Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అన్నట్టుగా అంటే ఈ మధ్య కాలంలో చాలా చూసాం మనం సోషల్ మీడియాలో.
చూస్తున్నా. ఆ!
నిజంగానే లైవ్‌లో కూర్చోబెట్టి పూనకం వస్తదా తెప్పియండి అని చెప్పి ఇందాక మీరు అమ్మవారిని రెచ్చగొట్టి దాంట్లోంచి బయటికి తీసినట్టు అలా రెచ్చగొట్టడము, లేదంటే వాళ్ళకి వాళ్ళు మేమేందో ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి లైవ్‌లో పూనకాలు వచ్చినట్టు చేయటము. నిజంగా అమ్మవారు అలా వచ్చేస్తారా ఎప్పుడంటే అప్పుడు, సమయం, సందర్భం, వారం, వర్జం లేకుండా?
ఒక్ అయితే ఒకటి, నేను మీడియాది గూడా తప్పని నేను అంటలేను.
హ్మ్.
దయచేసి క్షమించండి నన్నెవరన్నా.
అయ్యో! అట్లేం లేదు.
ఆ!
ఆ!
ఎందుకంటే మీడియాది గూడా తప్పని అంటలేదు. ఇప్పుడు మా పిల్లలది గూడా తప్పే.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ గురువుని ఎంచుకోలేక, ఆ! వాళ్ళు ఏంది అనేది తెలవక, ఆ! అసలు ఏంది మూలమేంది? దేవుడంటే ఏంది?
హ్మ్.
ఆ! దేవుడంటే ఏంది? భక్తంటే ఏంది? దేవుడంటే ఒక భయము, భక్తి, ఆహ్, ఒక పద్ధతి తెలవకుండా వచ్చి ఏదో వచ్చింది అనంగానే మీడియాల పెంట ఎక్కి, అంటే ఒక ఈ స్టేజ్‌కెక్కి అన్నిటిని బ్లేమ్ చేసుకుంటూ నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ముందుకు పోతున్నారు. అది వాళ్ళకి సమంజసం గాదు. ఆళ్ళకి గూడా ఆహ్, ఒక రైట్ గాదు.
అవును.
ఎవరిది గూడా నేను ఇది జేయననమాట.
హ్మ్.
అది.
ఓకే. నిజంగా అంటే ఏదైనా ఉన్నా అది సమాజానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే ఒక దారిలో వెళ్తే కరెక్టే గాని, అంటే నన్ను నేనేదో చూపించుకోవాలి అనే ఒక ఆలోచనతో అలా చేయటం అయితే అది వాస్తవంగా తప్పే.
అవును. చ తప్ క తప్పే.
సరే, ఇంకా మనం బోనం విషయానికొస్తే, ఇప్పుడు ఈ బోనం అనగానే మనకు గుర్తొచ్చేది మట్టి కుండ, పసుపు కుంకుమలు, వేప కొమ్మలు, పూలతో అలంకరణ, పైన దీపము, ఇదంతా కూడా.
అవును.
నిజంగా బోనం అనేది మట్టి కుండలోనే ఎందుకు చేయాలి? ఈ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది?
అయితే మనము ఐదు ఎలిమెంట్స్ అంటే పంచభూతాలకు మనం కనెక్ట్ అయ్యి ఉంటామనమాట. ఎందుకు మట్టి కుండలో చేస్తే ప్రతి ఒక్కటి ఆహ్, మట్టి కుండ అంటేనే ఐదు మ పంచతత్వం ఉంటేనే మట్టి కుండ అనేది ఏర్పడతదనమాట.
హ్మ్.
ఎట్లా అంటే దాంట్లో నీరు కలుస్తది, భూమితోని ఆహ్, మట్టి కలుస్తది, అగ్ని కలుస్తది, వాయువు ఉంటది దాంట్లో.
మట్టి. హ్మ్.
ప్రతీది ఒక ఉంటది కాబట్టి ప్రతీది ఉంటది. దాంట్లో మనము ఏది ఎప్పుడైతే మనం బోనం సమర్పిస్తామో అమ్మవారికి ఒకటి, రెండు సెకండ్స్‌లలో అమ్మవారికి నైవేద్యం అనేది సమ ఎక్కుతదనమాట. మనం మట్టి కుండలో.
మట్టి కుండలో.
ఎందుకంటే మట్టి కుండకున్న గొప్పతనం అది.
హ్మ్.
ఎందుకంటే మనము తయారు చేసింది కాదు, సృష్టికి విరుద్ధంగా చేసింది కాదు కాబట్టి స్వయంగా దా మట్టితోటి మనము ఆహ్, చేసిన కుండ కాబట్టి అది ఎటువంటి కల్తీ లేకుండా స్వయంగా భూమి నుంచి పుట్టింది కాబట్టి దానికి అమ్మవారికి తొందరగా సమర్పణ అయితుందనమాట.
అవును. హ్మ్. అవును. హ్మ్. ఓకే.
ఓకే.
ఇప్పుడు ఈ బోనం వండే విధానం కూడా కొంతమంది చూస్తే వైట్ అన్నం పచ్చి పులుసు అంటారు.
హ్మ్.
కొంతమంది ఆకుకూర పచ్చి పులుసు వైట్ అన్నం అంటారు. కొంతమంది పసుపేసి పచ్చన్నం వండుతారు. కొన్ని ప్రాంతాల్లో బెల్లం వేసి తీపి పదార్థంగా వండుతారు. కొన్ని ప్రాంతాల్లో పప్పేసి పెసరపప్పు వ- బియ్యం వేసి వండుతారు.
ఆ!
అసలు ఏంటి నిజమైన పద్ధతి ఏంటి? ఇది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు నివేదన చేయొచ్చా? అసలు ఎలా ఉంటుంది విధానం?
అయితే బోనం అంటే భోజనం అమ్మవారికి మనము ఏడాది పాటు మనం ఎన్నో రెస్టారెంట్‌లకి పోతాము. మనం వివిధ రకాల ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తింటున్నారు. ఆహ్, ఏదో చేస్తున్నారు. మనం మనకు సృష్టినిచ్చిన తల్లికి, జగజ్జననికి, మాతకి మనం ఒక్కనాడు ఒకరోజు ఆషాఢ మాసంలో ఒక ఆదివారం నాడు మనము నిష్ట నియమంతోని పూజలు చేసుకొని ఒక నైవేద్యం, నైవేద్యం అంటే నీ కుండలో కలిగింది పచ్చన్నమే పెడతావా?
హ్మ్.
లేదంటే పరమాన్నం పెడతావా? అమ్మవారికి అవన్నీ కాదు.
హ్మ్.
భక్తి శ్రద్ధలతోటి, నిష్కలమైన మనసుతోటి, కల్మషం లేని మనసుతోటి మనం ఏది నివేదన చేస్తే అది అమ్మవారు స్వీకరిస్తది.
హ్మ్. హ్మ్.
పచ్చన్నమే గాని, బెల్లమన్నమే గాని, పూరి హల్వనే గాని, పూరి ఆకుకూర తోటి గాని ఏది పెడితే అది అమ్మవారు సూక్ష్మ రూపంలో వచ్చి అమ్మవారు స్వీకరిస్తది.
హ్మ్.
స్వీకరించి మన సంకల్పం ఏదైతే ఉందో, మన కార్యసిద్ధి మనది మనది ఏదైతే ఉంటదో అది హ్మ్, ఫుల్‌ఫిల్ చేసుకుంటే నెరవేరుతది.
హ్మ్. నెరవేరుతుంది.
అది నెరవేరే అన్ చేస్తున్నామంటేనే ఆ బలం మనకు సమకూర్చుతూనే ఉంటది అమ్మవారు.
హ్మ్.
అట్లా.
అయితే మా చిన్నతనంలో మేము జూసినప్పుడైతే బోనాల పండుగ అనంటే ఖచ్చితంగా ఆ కుండ తీసుకొచ్చి దాన్ని కడిగి, వండిన తర్వాత దాంట్లోనే వండిన తర్వాత అప్పుడు దాన్ని కొంచెం చల్లారిన తర్వాత బొట్లు అవన్నీ పెట్టి అలంకరించేవాళ్ళు. కానీ ఇప్పుడున్న విధానం చూస్తే అలా లేదు. కుండ తీసుకొచ్చి కడిగి పక్కన పెట్టి వేరే పాత్రలో వండి దాన్ని ఇందులోకి సర్వ్ చేసి అప్పుడు ఇదంతా విధానం పాటిస్తున్నారు. అసలు ఎలా చేస్తే కరెక్ట్ అంటారు?
మట్టి కుండ తెచ్చి అది కడిగిన తర్వాత అయితే బియ్యం ఐదు ఇండ్లు జోగడిగి, ఏడిండ్లు జోగడిగి తీసుకొచ్చి అది అమ్మవారికి నువ్వు ప పసుపేసి వండుతావో, బెల్లం ఏసి పాల పరమాన్నం వండుతావో, నోటికి బట్ట కట్టుకొని తుప్పిర్లు పడకుండా అమ్మవారికి నివేదన అయ్యేదాకా దాన్ని స్మెల్ కూడా చూడొద్దు.
బట్ట కట్టుకొని. హ్మ్.
అట్లయితేనే అమ్మవారికి అది ఎక్కుతది.
అందులోనే వండాలా? కుండలోనే?
అందుల్ అన్ కుండలనే వండుతారు.
హ్మ్.
అయితే ఇప్పుడేందంటే ఒకటి పాత్ర అంటే అమ్మవారికనేది సెపరేట్‌గా పెట్టుకుంటున్నారు.
ఆ!
కొంతమంది తెలిసి తెలవక ఏం చేస్తున్నారంటే దాంట్లోనే మనము నార్మల్ డేస్‌లో వండుకున్నది దాంట్లోనే వండుతున్నారు.
ఆ!
లేదు ఆహ్, అంటే కొంతమందికి తెలిసేమో సెపరేట్‌గా ఒట్టి బోనాలకప్పుడే, బోనాలప్పుడే వాడతాం కాబట్టి దా అట్లా జేస్తున్నారు.
సెపరేట్ పెట్టేస్తున్నారు. హ్మ్.
కానీ అసలు పద్ధతయితే కుండలో వండడమే ఆహ్, శ్రేష్టం.
శ్రేష్టం. ఓకే. ఎ అంటే ఇప్పుడు మీరన్నట్టుగా ఆహ్, కొంతమంది దగ్గర నేను జూసాను. ఆఖరిసారి మీతో చేసినప్పుడు గూడా క్రిందటి టైము మీరు చెప్పారు ఇలా కట్టుకునే ఖచ్చితంగా వండుతామని జెప్పి.
ఆ! అవును.
కానీ చాలామంది ఇలాంటి విధానం ఆచరించకుండానే వండుతుంటారు.
అవును.
మరది అంటే ఎక్కదంటారా అమ్మవారికి?
అంటే ఎంగిలి భోజనం అంటారనమాట.
హ్మ్.
ఇప్పుడు తొక్కుడైన అన్నము మనము ఎంత పవిత్రంగా మనం చేసేది మనం రోజైతే చేస్తలేం గదా!
అవును.
ఒక్కరోజు చేస్తున్నాం కాబట్టి భక్తి శ్రద్ధలతోటి అమ్మవారికి మన సంకల్పం ఏదైతే ఉందో అది మనసారా దలుచుకొని ఏదైతే మన సంకల్పం ఇల్లు కట్టాలనా, లేకుంటే మన పిల్లల పెళ్ళిళ్ళు కావాలా, మన భార్యాభర్తలు సుఖంగుండాలా, లేకుంటే ఆహ్, పిల్లలు కావాలా, ఏదో ఒకటి సంకల్పం ఏదో ఒకటి చేసుకొని నిష్ట నియమంతోటి వండి అమ్మవారికి మ నైవేద్యం వండి పెడితే సూక్ష్మ రూపంలో అమ్మవారు ఖచ్చితంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించి మీకు ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా ఇస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒకవేళ తెలిసి ఇప్పటివరకు తెలవక చేసిర్రు కాబట్టి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం ఆహ్, iDream ఛానెల్‌లో మనం వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూస్తున్నారు కాబట్టి వాళ్ళు పాటించండి.
తెలవకపోతే హ్మ్. అవును. కనీసం విన్న తర్వాతైనా ఆచరిస్తే.
విన్న తర్వాత ప ఆచరిస్తే తెలిసి తెలియక చేసిన తప్పులని అమ్మ ఎలా అయినా మన్నిస్తది. తెలిసి మాత్రం తప్పులు చేయకండి.
హ్మ్.
అట్లా.
అయితే ఇప్పుడు ఆహ్, మట్టి కుండలోనే బోనం చేయాలనే ఒక ఖచ్చితమైన సిద్ధాంతాన్ని, ఆ ఆచారాన్ని పక్కన పెట్టేసి స్టీలు పాత్రల్లో, ఇత్తడి వాటిల్లో, ఇంక ఈ మధ్య కాలంలో అయితే వెండి, బంగారం ఇలా రకరకాల పాత్రల్లో బోనం ఎత్తుతున్నారు.
ఆ!
ఇదంతా శ్రేష్టమే అంటారా?
అంటే సెపరేట్‌గా ఇప్పుడు ఏదన్నా లోహం వస్తువులైనా గానీ అమ్మవారికి ఎక్కుతది.
హ్మ్.
కానీ ఏందంటే సెపరేట్‌గా ఉట్టి బోనానికే దానికి మా ఉంచడం.
ఓకే. ఉంచడం.
బోనానికే ఇప్పుడు బోనంకి కుండ లేదంటే ఒక సర్వ, రాగి సర్వ, లేదు స్తోమతకు తగ్గట్టు వెండి, లేదంటే ఇంకా స్తోమత ఎక్కువుంటే బంగారం గూడా పెట్టుకునే వాళ్ళు గూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం స్థాయికి తగ్గట్టు ఎట్లా మనం ప్రిపేర్ చేసుకున్నా గానీ ఆ బోనం అనేది బోనంకి సంబ సంబంధించింది అదొక సెపరేట్‌గా ఒకటి ఉంటే అదెప్పుడు బోనానికే ఉండాలి.
హ్మ్. ఓకే.
మళ్ళా దేనికి దానికి వాడకుండా మనం ఒక సంకల్పం చేసుకొని పెట్టేసేయాలి అది ఇంకా అంతే.
హ్మ్. హ్మ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.